సో ఈ శారీస్ వచ్చేసి మీకు ఫ్లోరల్ డిజైన్లో అంటే 2 బోర్డర్స్ స్మాల్ బోర్డర్స్ వస్తుంది. అండ్ శారీ డిజైన్ చూసుకుంటే మీకు చూడండి ఎంత బాగుందో, మొత్తం స్మాల్ ప్రింట్ వస్తుంది. శారీ అంతా ఇదే డిజైన్ వస్తుంది మీకు. ఇలాగా అన్నీ కూడా Kalamkari patterns small. So ikat designs కూడా చాలా బాగుంటాయి. ఇవి మీకు ప్రింటెడ్ అండి. సో శారీస్ ఇవన్నీ మీకు వీడియోలో చూపించేవన్నీ మల్మల్ కాటన్ ప్రింటెడ్ శారీస్. ఒకవేళ మీకు ప్రింట్ కాదు హ్యాండ్లూమ్లో కావాలనుకుంటే మీకు ఫొటోస్ కూడా పంపిస్తాం, లేదా వీడియో చూడాలన్నా ఎస్టర్డే వీడియోలో మీకు ఇక్కత్ ఇలానే డిజైన్ వస్తుంది. మీరు
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీకెండ్ స్పెషల్గా ప్రతి వీకెండ్ సాటర్డే సండే మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది కదా. ఈరోజు సండే స్పెషల్గా మీకు మల్మల్ కాటన్ శారీస్ ఏవైతే మెయింటెనెన్స్ ఫ్రీ శారీస్, గంజి అవసరం లేని శారీస్ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ప్రతి శారీ కూడా చాలా బాగుంటుందండి వీడియో కలెక్షన్ మాత్రం. అండ్ ఎవరైతే మన ఫాలోవర్స్ ఉన్నారో ఈరోజు గివ్ అవే ఉంటుంది. సండే ఎగ్జాక్ట్గా ఈరోజు సండే ఈవినింగ్ 5కి సో గివ్ అవే ఉంటుంది. వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకుండా సో గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి. ఖచ్చితంగా Mana Handloom Sarees YouTube channel subscribe చేసుకొని ఉంటేనే ఎలిజిబిలిటీ ఉంటుంది. అండ్ ఈరోజు today deal of the day కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, చెక్ చేయొచ్చు. వెబ్సైట్కి వెళ్ళి మీరు ఈ శారీస్ కూడా ఆర్డర్ చేయొచ్చు. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా మల్మల్ కాటన్ శారీస్లోనే చూపిబోతున్నాను. అండ్ వీటిలో ఫస్ట్ డిజైన్స్ చూడండి, మీకు శారీ 2 బోర్డర్స్ సేమ్ బోర్డర్ వస్తుంది. అండ్ మల్మల్ కాటన్ అంటే సో చాలామంది స్పెషల్గా ఎందుకు అడుగుతారంటే ఇవి మీకు ఫస్ట్ వచ్చేసి రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. సెకండ్ ఆప్షన్ వచ్చేసి మెయింటెనెన్స్ ఫ్రీ, మెయింటెనెన్స్ ఉండదు. గంజి పెట్టడం, స్టార్చ్ అప్లై చేసి ఐరన్ చేయడం ఇలాంటి అవసరం లేదు. మీరు జస్ట్ వాష్ చేసి శారీ సింపుల్గా యూజ్ చేయొచ్చు. అండ్ శారీలో డిజైన్ చూసుకుంటే గ్రీన్ కలర్ శారీలో మొత్తం కూడా చూడండి కలంకారీ ప్యాటర్న్స్ ఎంత బాగుందో. శారీ డిజైన్ చాలా న్యాచురల్గా ఉంటుంది. ఇవి లైట్ వెయిట్ వస్తుందండి, వెయిట్ కూడా ఏమి ఉండదు. శారీ అనేది చాలా తక్కువ weight with 5.50 meter sari length. And మీకు పైట్ చెంగు 1 మీటర్ చూడండి. ఇలాగా బ్లౌజ్ అనేది మీకు శారీతో పాటే బ్లౌజ్ మీకు శారీలో పన్న 80 సెంటీమీటర్స్, బట్ శారీలో పన్న పెద్ద బ్లౌజ్ ఉంటుంది. వీటి ప్రైస్ 640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇలా ఈ వీడియోలో మీకు 25 శారీస్ అంటే ఒక్కొక్క డిజైన్కి 5 శారీస్ వస్తాయి. 5 డిజైన్స్ చూపిపోతున్నాను. ప్రతి డిజైన్ చాలా బాగుంటుందండి. సో వీడియో మిస్ అవ్వకుండా చెక్ చేయండి. ఇవి మీకు కావాలంటే బల్క్లో కూడా మనం సప్లై చేస్తాం. కలర్కి మన దగ్గర సో 5 to 6 అయినా అవైలబుల్ ఉంటుంది. మీకు ఒకవేళ వర్కింగ్ ఉమెన్స్ ఇంటి దగ్గర సేల్ చేసేవాళ్ళు లేదా షాప్స్ ఉన్నా కానీ మీకు హోల్సేల్ ప్రైజెస్కి ఈ శారీస్ మేము సప్లై చేస్తామండి. ఇన్ కేస్ మీకు శారీస్ కావాలంటే మాత్రం బల్క్లో ఇప్పుడే వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇలా ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. లేదా మీకు ఫొటోస్ పంపిస్తాం ప్రతిసారి, మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా శారీస్ అనేవి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఈ వీడియో చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా మీరైతే మిస్ అవ్వద్దు. టుడే ఈవినింగ్ ఎగ్జాక్ట్గా 5కి మీకు గివ్ అవే ఉంటుంది. సో కొంతమంది విన్నర్స్కి మనమైతే గివ్ అవేలో శారీస్ ఆర్ ఇంకా గిఫ్ట్స్ అయితే ఇస్తాము. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఈవినింగ్ 5కి గివ్ అవే ఉంటుంది. అండ్ ఈ శారీకి మీకు పళ్ళు ఇలాగా, బ్లౌజ్ చూడండి ఇలా ఉంటుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. ఈ కలర్ కనకాంబరం కలర్ కాంబినేషన్ వచ్చింది. కలర్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. మీకు కలర్ పోవడం అంటూ అసలు ఉండదండి శారీ, మీ కలర్ గ్యారంటీ ఉంటుంది శారీస్. అండ్ పైట్ చెంగు ఇలాగా, అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. Blouse 80 centimetres. And ఈ వీడియోలోనే మీకు ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను. సో ఈ శారీస్ వచ్చేసి మీకు ఫ్లోరల్ డిజైన్లో, అంటే 2 బోర్డర్స్ స్మాల్ బోర్డర్స్ ఉంది. అండ్ శారీ డిజైన్ చూసుకుంటే మీకు చూడండి ఎంత బాగుందో, మొత్తం స్మాల్ ప్రింట్ వస్తుంది. శారీ అంతా ఇదే డిజైన్ వస్తుంది మీకు. ఇలాగా అన్నీ కూడా Kalamkari patterns, small floral designs, ikat design ఉంటుంది. ఇలాగ అన్ని డిఫరెంట్గా కాంబినేషన్స్ ఉంటాయి. మీరు ఏ డిజైన్స్ ఏ కాంబినేషన్స్ నచ్చాయో వెంటనే మెసేజ్ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ చూడండి ఈ శారీకి ఎంత బాగా ఇస్తారో, ఇలా వస్తుంది. ఏ వీడియోలో ఏ శారీ అయినా 640 రూపీస్ అండి. అండ్ ఈ శారీస్ ఆర్డర్ చేశాక మీకు పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తాం. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ పంపిస్తాము. బట్ ప్రతి శారీ కూడా హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారు. బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. మీకు ఇన్ కేస్ ఎనీ డౌట్స్ ఉన్నా, మీకు ఫ్యాబ్రిక్ గురించి, పేమెంట్స్ గురించి, షిప్పింగ్ డీటెయిల్స్ ఎనీ డౌట్స్ ఉన్నా వెంటనే మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీరు డీటెయిల్స్ అన్నీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. ఇలా ఉంటుంది. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు చూపించే కలెక్షన్ ప్రతిదీ కూడా కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుంది. ఎప్పుడు కూడా లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ మోడల్స్లో మనం శారీస్ ఎప్పుడూ చూపిస్తూనే ఉంటామండి. ఇఫ్ మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మన హ్యాండ్లూమ్ శారీస్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఇప్పుడే లైక్ చేయండి. ఈ మోడల్లో మీకు చూపిస్తున్న last colour baby pink colour వచ్చింది. కలర్ కాంబినేషన్ మీకు శారీ అంతా కూడా 5.50 మీటర్స్, లెంత్ కూడా మీకు నియర్లీ 46 ఇంచెస్ వరకు వస్తుంది హైట్ అనేది. ఇన్ కేస్ మీరు కొంచెం టాల్ పర్సన్స్ అయినా శారీ మీకు సరిపోతుందండి. ఇన్ కేస్ మీకు డైమెన్షన్స్ ఎగ్జాక్ట్గా తెలియాలన్నా మెసేజ్ చేసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులోనే మీకు ఇప్పుడు ఎలిఫెంట్ డిజైన్స్ చూపిస్తున్నాను.
నార్మల్గా జనరల్గా మీకు ఎలిఫెంట్ డిజైన్స్ అనేవి పల్లవి కాటన్స్లో ప్రింటెడ్ శారీస్, హ్యాండ్ బ్లాక్ డిజైన్స్లో అండ్ కంచి కాటన్స్లో కూడా ఎలిఫెంట్ డిజైన్స్ చూస్తూ ఉంటారు. అండ్ ఇవి మల్మల్ కాటన్స్ మీద కూడా మనం ఈసారి చూపిస్తున్నామండి. సో చాలా బాగుండబోతున్నాయి ఈ శారీస్ అయితే మీకు. సో వీడియోలో చూస్తున్నారు కదా, 5 కలర్స్ వస్తాయి వీటిలో కూడా ఎలిఫెంట్ డిజైన్స్. అండ్ ఈ శారీకి మొత్తం డిజైన్ అంతా ఆల్ ఓవర్ వస్తుంది మీకు, శారీ అంతా అదే డిజైన్ వస్తుంది. పైచింగ్ 1 మీటర్ అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. ఇవి కూడా 640 రూపీస్ అండి. ఇవే కాదండి, ఎస్టర్డే మీకు Saturday special, weekend special ikat designs handloom cotton sarees చూపించాము. అరౌండ్ మీకు 699 రూపీస్కే హ్యాండ్లూమ్ శారీ వస్తుంది. అది కూడా విత్ బ్లౌజ్ ఉంటుంది. ఒకసారి ఇక్కత్ శారీస్ కూడా చెక్ చేయండి. మీకు కావాలంటే ఇక్కత్ శారీస్ కూడా మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ మర్చిపోవద్దండి, మన వెబ్సైట్లో today deal of the day update చేశాము. అండ్ ప్రజెంట్ గణేష్ ఉత్సవ సేల్ అయితే మీకు ఉంటుంది. అప్ టు సెప్టెంబర్ 12 వరకు మీకు వెబ్సైట్లో సేల్ ఉంది. ఇప్పుడే వెబ్సైట్కి వెళ్ళి అక్కడ అన్ని మీరు శారీస్ అన్నీ చెక్ చేసి మీరు సెలెక్ట్ చేసుకున్న శారీ ఆర్డర్ చేయొచ్చు. పేమెంట్ మెథడ్స్ కూడా క్రెడిట్ కార్డ్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. యూజింగ్ ఈఎంఐస్ కూడా మీరు ఆప్షన్ చేసి పేమెంట్ చేయొచ్చు. అండ్ ఇందులో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ కలెక్షన్ అంతా కూడా మీరు ఆన్లైన్లోనే కాదండి, మన షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చు. భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మీకు షాప్ ఉంటుంది. మీరు కాటన్ శారీస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ ఒకసారి మీరు చెక్ చేయాల్సిందే. షాప్ దగ్గర ఉన్న కలెక్షన్స్ మీరు అన్నీ ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే షాప్లో నుంచే శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఈ మోడల్లో last colour, so blue colour వచ్చింది. So dark blue colour with grey colour border వచ్చింది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి. అండ్ ఇవన్నీ కూడా మీకు సేమ్ ప్రైస్ అండి. వీడియోలో ఏ శారీ అయినా 640 రూపీస్. అండ్ ఇప్పుడు మీకు ఇక్కత్ డిజైన్స్ చూపిస్తున్నానండి. సో ఇక్కత్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవి మీకు ప్రింటెడ్ అండి. సో శారీస్ ఇవన్నీ మీకు వీడియోలో చూపించేవన్నీ మల్మల్ కాటన్ ప్రింటెడ్ శారీస్. ఒకవేళ మీకు ప్రింట్ కాదు హ్యాండ్లూమ్లో కావాలనుకుంటే మీకు ఫొటోస్ కూడా పంపిస్తాం. లేదా వీడియో చూడాలన్నా ఎస్టర్డే వీడియోలో మీకు ఇక్కత్ ఇలానే డిజైన్ వస్తుంది, మీరు చెక్ చేయొచ్చు. అవి హ్యాండ్లూమ్ శారీస్, ఇవి ప్రింటెడ్ శారీస్. మీరు ఏ శారీస్ అయినా పిక్ చేసుకోవచ్చు అండి. ప్రైస్ రెండు శారీస్ కూడా మీకు ఇక్కత్ హ్యాండ్లూమ్ అయితే 699లో ఉంది, మల్మల్ కాటన్లో అయితే ప్రింటెడ్లో 640 రూపీస్కి ఈ శారీ వస్తుంది. మన కలెక్షన్ అంతా కూడా ఎప్పుడూ కూడా ఇంత రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుందండి. ప్రతి శారీ కూడా మీకు క్వాలిటీ చాలా బాగుంటుంది, మీకు ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. అదే భావన హ్యాండ్లూమ్స్లో ఎవ్రీడే మీరు కలెక్షన్స్ చూడొచ్చు. అండ్ పైచింగ్ చూడండి, ఇలాగా బ్లౌజ్ మీకు ఇలా ఉంటుంది. అండ్ భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్ అంతా కూడా మీరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా చెక్ చేయొచ్చు. WhatsApp Group Link డిస్క్రిప్షన్లో ఉందండి, మీకు డిస్క్రిప్షన్లో అప్డేట్ చేశాం. గ్రూప్లో జాయిన్ అయ్యి గ్రూప్లో నుంచే మీరు డైలీ శారీస్ చెక్ చేస్తూ మీకు ఏ రోజు శారీస్ నచ్చాయనుకుంటారో వెంటనే మాకు మెసేజ్ చేసి వెంటనే శారీస్ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఇలా వస్తుంది.
ఇంకో కలర్ అండి. సో వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి శారీ ప్రతి డిజైన్ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మీకు ఒక క్లారిటీ ఉంటుంది శారీస్ మీద డిజైన్స్ ఎలా వచ్చాయని. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఈ కత్ ప్రింటెడ్ మల్మల్ కాటన్లో last colour baby pink colour వచ్చింది కాంబినేషన్. అండ్ పైట్ చెంగు చూడండి ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఇవి కూడా మీకు మల్మల్ కాటన్ ప్రింటెడ్ శారీస్. చూడండి శారీ డిజైన్ ఎంత బాగుంటుందో, చాలా న్యాచురల్గా ఉంటాయండి ఇవి. మీకు 2 borders royal blue colour borders వచ్చాయి. అండ్ పైట్ చెంగు చూస్తే సో చూడండి పైట్ చెంగు 1 మీటర్ వరకు. బ్లౌజ్ కూడా ఈ శారీలో మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక colour Lux green combination with pink border వచ్చింది. అండ్ డిజైన్ అంతా మీకు చెప్పాను కదా, శారీ అంతా వస్తుందండి ఈ డిజైన్ మొత్తం. అండ్ పైట్ చెంగు ఇలాగా, బ్లౌజ్ ఇలా ఉంటుంది. Black colour, so black and red combination. So చాలామంది ఇష్టపడే కాంబినేషన్లో ఇది ఒక కలర్ అండి. బ్లాక్ రెడ్ కూడా మీకు అవైలబుల్ ఉంది ఈ శారీ మోడల్లో. అండ్ ఇవే కాకుండా ఇంకా మీకు డ్రెస్ మెటీరియల్స్, బ్లౌజ్ పీసెస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. కావాలంటే మీకు అవి కూడా ఫొటోస్ పంపిస్తాము. అండ్ ఈ colour royal blue with yellow shade. So చూడండి చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ మీకు పళ్ళు ఇలాగా, బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీలో ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari with black and pink colour combination. చూడండి శారీ చాలా బాగుంది ఇది. మీకు ఇవన్నీ కూడా mulmul cotton sarees with printed design వస్తుంది. అండ్ మీకు blouse combination of so black colour కాంబినేషన్లో 80 సెంటీమీటర్స్. వీటి ప్రైస్ వచ్చేసి 640 rupees, free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ మల్మల్ కాటన్ శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. టుడే ఈవినింగ్ గివ్ అవేలో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి. సో మీకు షాప్ 5కి స్టార్ట్ అవుతుంది గివ్ అయితే. Thanks for watching. Happy weekend to all.